నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని రామ మందిరంలో మండల కన్వీనర్ రావెళ్ల వీరేంద్ర చౌదరి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం కేక్ కోసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ రావెళ్ల వీరేంద్ర చౌదరి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో రాష్ట్ర ప్రజల అభివృద్ధికి సేవలందించాలని ప్రత్యేక పూజలు చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విధంగా కొత్తూరు రామ మందిరంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని రాముల వారికి పూజ చేయించడం జరిగింది. అదేవిధంగా ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఇందుకూరుపేట మండలానికి సంబంధించిన అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.